బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో. బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో. నలుబది రోజులు నీ దీక్షలంట. ఓహో మా మనసే నీకు కోవెల అంట. ఆహా ఘనముగా చేసితి నీ పూజలంట. ఓహో పదునెట్టాంబడి వెలిగించితిమంట. ఆహా అండగా ఉన్నాడు అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ. అండగా ఉన్నాడు అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ. బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో. పందళ రాజు మణికంఠుడంట. ఓహో ఎరుమేలి శాస్తగా వెలసినాడంట. ఆహా వావర్ స్వామికి తమ్ముడు అంట. ఓహో వరములు ఎన్నో ఇచ్చేనంట. ఆహా శబరిగిరీశుడు వచ్చి భూమిపైన నడయాడరో. శబరిగిరీశుడు వచ్చి భూమిపైన నడయాడరో. బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో. చన్నీటి స్నానాలు చేసేమంట. ఓహో తెల్లారు ఝామున నీవే మా తోడంట. ఆహా శరణుఘోషతో నీ శరణములంట. ఓహో కర్పూర కాంతుల్లో నీ రూపమంట. ఆహా ఏటేట నీ మాల వేసి దీక్షగా కొలిచినామురో. ఏటేట నీ మాల వేసి దీక్షగా కొలిచినామురో. బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో. బయలెల్లి వచ్చాడు అయ్యప్ప స్వామి పువ్వుల పల్లకిలో. చక్కంగా వచ్చాడు మణికంఠ స్వామి దీపాల వెలుగుల్లో.